ఓం శాంతి. 17/9/2024. సాకార ఈశ్వరీయ మధుర మహావాక్యాలు. మధురమైన పిల్లలారా, ఆబు అన్నింటికంటే గొప్ప తీర్థస్థానము. స్వయం భగవంతుడే ఇక్కడి నుండి అందరికీ సద్గతి ఇచ్చారు అనే రహస్యాన్ని అందరికీ తెలపండి. ప్రశ్న: ఏ విషయాన్ని మానవులందరూ తెలుసుకుంటే ఆబులో రద్దీ పెరిగిపోతుంది? జవాబు: తండ్రి ఇంతకుముందు నేర్పించిన రాజయోగాన్ని ఇప్పుడు మళ్ళీ నేర్పిస్తున్నారు. వారు సర్వవ్యాపి కాదు అను ముఖ్యమైన విషయాన్ని అర్థం చేసుకోండి. తండ్రి ఆబులో వచ్చి విశ్వమంతటా శాంతిని స్థాపిస్తున్నారు. వారి జడ స్మారక చిహ్నంగా దిల్వాడ మందిరం కూడా ఇక్కడ ఉంది. ఆది దేవుడు ఇక్కడే చైతన్యంగా కూర్చొని ఉన్నారు. ఇది చైతన్యమైన దిల్వాడ మందిరం. ఈ విషయాన్ని అర్థం చేసుకుంటే ఆబు మహిమాన్వితమైపోతుంది. అంతేకాక ఇక్కడ రద్దీ పెరిగిపోతుంది. ఆబు పేరు ప్రసిద్ధి చెందితే ఇక్కడకు చాలామంది వస్తారు. ఓం శాంతి. పిల్లలకు యోగం నేర్పించారు. ఇతర స్థానాలన్నింటిలో వారే నేర్చుకుంటారు. అక్కడ నేర్పించడానికి తండ్రి ఉండరు. ఒకరికొకరు వారే నేర్పించుకుంటారు. ఇక్కడ తండ్రి కూర్చొని పిల్లలకు నేర్పిస్తారు. ఆబులో రెండింటికి రాత్రికి పగలకున్నంత వ్యత్యాసం ఉంది. అక్కడైతే బంధుమిత్రులు మొదలైన వారంతా గుర్తుకు వస్తూ ఉంటారు. ఇక్కడ చేసినంతగా అక్కడ స్మృతి చెయ్యలేరు. అందువలన దేహి ఆత్మ అభిమానులుగా చాలా కష్టంగా తయారవుతారు. ఇక్కడ మధుబన్లో అయితే మీరు చాలా త్వరగా దేహి అభిమానులుగా తయారవ్వాలి. కానీ చాలామందికి ఏమీ తెలియదు. శివబాబా మనకు సేవ చేస్తున్నారు, స్వయాన్ని ఆత్మగా భావించి తండ్రిని స్మృతి చెయ్యమని మనకు చెప్తున్నారు. ఈ బ్రహ్మలో విరాజమానమై ఉన్న తండ్రిని స్మృతి చేయవలసి ఉంటుంది. శివబాబా బ్రహ్మ తనువు ద్వారా మనకు నేర్పిస్తున్నారు అని చాలామంది పిల్లలకు నిశ్చయమే లేదు. ఎలాగైతే ఇతరులు మేము నిశ్చయం ఎలా చేసుకోవాలి అని అంటూ ఉంటారో అలా ఇక్కడ కూడా ఉన్నారు. ఒకవేళ పూర్తిగా నిశ్చయం ఉంటే చాలా ప్రేమగా తండ్రిని స్మృతి చేస్తూ చేస్తూ స్వయంలో బలం నింపుకుంటారు. చాలా సర్వీస్ చేస్తారు. ఎందుకంటే మొత్తం విశ్వాన్ని అంతటినీ పావనంగా చేయాలి కదా. యోగంలో బలహీనంగా ఉంటే జ్ఞానంలో కూడా బలహీనంగా ఉంటారు. వింటారు కానీ ధారణ జరగదు యోగం లేకుండా. ఒకవేళ ధారణ అయి ఉంటే ఇతరులతో కూడా ధారణ చేయిస్తారు. బాబా అర్థం చేయించారు.
వారు సమావేశాలు మొదలైనవి చేస్తూ ఉంటారు. విశ్వంలో శాంతి ఏర్పడాలి అని కోరుకుంటారు. కానీ విశ్వంలో శాంతి ఎప్పుడు ఉండేదో, ఏ విధంగా ఏర్పడిందో కొంచెం కూడా తెలియదు. అప్పుడు ఏ విధమైన శాంతి ఉండేదో అదే కావాలి కదా. విశ్వంలో సుఖము శాంతి ఇప్పుడు స్థాపన అవుతూ ఉంది అని పిల్లలైనా మీకు మాత్రమే తెలుసు. ఇప్పుడు తండ్రి వచ్చి ఉన్నారు. దిల్వాడ మందిరం ఎలా ఉందో చూడండి. ఆది దేవుడు కూడా ఉన్నాడు. పైన విశ్వంలో శాంతి దృశ్యం కూడా ఉంది. ఎక్కడైనా సమావేశాలకు మిమ్మల్ని పిలిస్తే విశ్వంలో ఏ విధమైన శాంతి కావాలి అని వారిని అడగండి. ఈ లక్ష్మీనారాయణల రాజ్యంలో విశ్వమంతటా శాంతి ఉండేది. ఆ పూర్తి స్మృతి చిహ్నం దిల్వాడ మందిరంలో ఉంది. విశ్వంలో శాంతి ఉన్న నమూనా ఉండాలి కదా. లక్ష్మీనారాయణల చిత్రం ద్వారా కూడా అర్థం చేసుకోరు. రాతి బుద్ధి కలవారు కదా. విశ్వంలో శాంతి నమూనా మేము తెలుపగలము అని వారికి చెప్పాలి. విశ్వంలో శాంతికి శాంపుల్ ఒకటేమో ఈ లక్ష్మీనారాయణ చిత్రం. వీరి రాజధానిని చూడాలి అంటే దిల్వాడ మందిరానికి వెళ్ళి చూడండి మధుబన్లో అని చెప్పండి. మోడల్ను మాత్రమే చూపడం జరుగుతుంది కదా. దానిని ఆబూకు వెళ్ళి చూడండి. ఆ స్మారక మందిరాన్ని తయారు చేసి దానికి దిల్వాడ మందిరము అని పేరు పెట్టిన వారికి కూడా ఈ విషయం తెలియదు. మందిరంలో ఆది దేవుడిని కూర్చోబెట్టారు. పైన స్వర్గమును కూడా చూపించారు. అక్కడ జడంగా ఉన్న విధంగా ఇక్కడ మీరు చైతన్యంగా ఉన్నారు. దీనికి చైతన్య దిల్వాడ అని పేరు పెట్టవచ్చు. కానీ తెలిస్తే ఎంత రద్దీగా అయిపోతుందో తెలియదు. ఇదేమిటి అని మనుషులే తికమక చెందుతారు. అర్థం చేయించడము చాలా కష్టం అవుతుంది. చాలామంది పిల్లలు కూడా అర్థం చేసుకోరు. భలే ద్వారం వద్ద దగ్గర కూర్చొని ఉన్నా కొంచెం కూడా అర్థం చేసుకోరు. ప్రదర్శనకి అనేక రకాల మనుషులు వెళ్తారు. చాలామంది మఠాధిపతులు, వైష్ణవ ధర్మం వారు కూడా ఉన్నారు. వైష్ణవ ధర్మం అంటే ఏమో అర్థమే చేసుకోరు. కృష్ణుని సామ్రాజ్యం ఎక్కడ ఉండేదో తెలియనే తెలియదు. కృష్ణుని రాజ్యమునే, కృష్ణుని నివసించే రాజ్యాన్ని స్వర్గమని వైకుంఠమని అంటారు. ఎక్కడి నుండి పిలుపు వచ్చినా మీరు అక్కడికి వెళ్ళి విశ్వంలో శాంతి ఎప్పుడు ఉండేదో అర్థం చేయించండి అని తండ్రి చెప్తున్నారు. ఈ ఆపు సర్వశ్రేష్ఠ తీర్థ స్థానం. ఎందుకంటే ఇక్కడ తండ్రి విశ్వానికి సద్గతినిస్తున్నారు. దాని నమూనాలు చూడాలి అంటే ఆబు పర్వతంపైకి వెళ్ళండి. అక్కడ దిల్వాడ మందిరాన్ని చూడండి.
విశ్వంలో శాంతి ఎలా స్థాపించారో దాని నమూనా ఉంది. ఇది విని వారు చాలా సంతోషిస్తారు. జైనులు కూడా సంతోషిస్తారు. ఈ ప్రజాపిత బ్రహ్మ అయిన ఆదిదేవుడు మా తండ్రి అని మీరు చెప్తారు. మీరు అర్థం చేయించినా అర్థం చేసుకోరు. బ్రహ్మ కుమారీలు ఏం చేస్తారో ఏమిటో తెలియదు అని అంటారు. కావున పిల్లలైన మీరు ఆబు గురించి చాలా మహిమ చేస్తూ అర్థం చేయించాలి. ఆబు చాలా గొప్ప తీర్థస్థానము అని బాంబేలో కూడా అర్థం చేయించవచ్చు. ఎందుకంటే పరంపిత పరమాత్మ ఆబులో వచ్చి స్వర్గమును స్థాపించారు. ఎటువంటి స్వర్గమును రచించారు, ఆ స్వర్గం మోడల్, ఆదిదేవుని నమూనా మొదలైనవన్నీ ఆబులో ఉన్నాయి. దానిని మానవులెవ్వరూ అర్థం చేసుకోరు. ఇప్పుడు మేము తెలుసుకున్నాము, మీకు తెలియదు, కావున మేము మీకు అర్థం చేయిస్తాము అని చెప్పండి. విశ్వంలో ఏ విధమైన శాంతి కావాలి అనుకుంటూ ఉన్నారు, దానిని ఎప్పుడైనా చూసారా అని మొదట వారిని అడగండి. లక్ష్మీనారాయణల రాజ్యంలో విశ్వమంతటా శాంతి ఉండేది. ఆది సనాతన దేవీ దేవతా ధర్మం ఒక్కటే ఉండేది. వారి వంశం వారి రాజ్యం ఉండేది. మీరు వస్తే వీరి రాజధాని నమూనాను ఆబులో మీకు చూపిస్తాము. ఇది పతితమైన పాత ప్రపంచం, దీనిని క్రొత్త ప్రపంచమని అనరు కదా. క్రొత్త ప్రపంచము నమూనా ఇక్కడ ఉంది. క్రొత్త ప్రపంచం ఇప్పుడు స్థాపన అవుతోంది. మీరు తెలుసుకున్నారు కనుక ఇతరులకు చెప్తారు. ఇది అందరికీ తెలియదు కనుక తెలుపలేరు. వారికి అర్థమే కాదు. విషయం చాలా సహజమైనది. పైన స్వర్గ రాజధాని చిత్రం ఉంది, క్రింద ఆదిదేవుడు కూర్చొని ఉన్నాడు దిల్వాడ మందిరంలో. ఇతనిని ఏడమ్ అని కూడా అంటారు. గ్రేట్ గ్రేట్ గ్రాండ్ ఫాదర్ వీరు. ఈ విధంగా మీరు మహిమ చేసి వినిపిస్తే వారు సంతోషిస్తారు. మహిమ కరెక్ట్గా కూడా ఉంది. మీరు కృష్ణుని మహిమ చేస్తున్నారు కానీ మీకేమీ తెలియదు అని వారికి చెప్పండి. కృష్ణుడైతే వైకుంఠానికి మహారాజుగా, విశ్వానికి యజమానిగా ఉండేవాడు. దాని నమూనాను చూడాలి అనుకుంటే ఆబు పర్వతానికి పదండి, మీకు వైకుంఠం నమూనాను చూపిస్తాము అని చెప్పండి. పురుషోత్తమ సంగం యుగంలో రాజయోగం నేర్చుకొని విశ్వాధికారులుగా ఎలా అయ్యారో దాని నమూనాను కూడా చూపించండి.
సంగమ యుగంలోని తపస్సును కూడా చూపించండి. ఏదైతే వాస్తవంగా జరిగిందో దాని స్మృతి చిహ్నాన్ని చూపించండి. లక్ష్మీనారాయణల రాజ్యంను స్థాపించిన శివబాబా చిత్రం కూడా ఉంది. అంబ మందిరం కూడా ఉంది మధుబన్లో. అంబకు 10, 20 భుజాలేమీ లేవు, 2 భుజాలే ఉంటాయి. వస్తే మీకు చూపిస్తాము. వైకుంఠాన్ని కూడా ఆబులో చూపిస్తాము. ఆబులోనే తండ్రి వచ్చి మొత్తం విశ్వమంతటిని స్వర్గంగా తయారు చేశారు. అందరికీ సద్గతిని ఇచ్చారు. ఆబు అన్నిటికంటే గొప్ప తీర్థస్థానం. సర్వధర్మాల వారికి సద్గతినిచ్చే తండ్రి ఒక్కరే. మీరు వస్తే వారి స్మారక చిహ్నాన్ని ఆబులో చూపిస్తాము. ఆబు గురించి మీరు చాలా మహిమ చేయవచ్చు. ఈ విధంగా మీరు స్మారక చిహ్నాలు అన్నీ చూపించాలి. క్రైస్తవులు కూడా ప్రాచీన భారతదేశపు రాజయోగాన్ని ఎవరు నేర్పించారో అది ఏమిటో తెలుసుకోవాలని అనుకుంటారు. ఆబులో చూస్తాము పదండి అని వారికి చెప్పండి. వైకుంఠాన్ని కూడా పూర్తి సరి అయిన విధంగా పైకప్పులో ఖచ్చితంగా తయారు చేశారు. మీరు అలా తయారు చేయలేరు. ఈ విధంగా చాలా బాగా తెలియజేయాలి. పర్యాటకులు మోసపోతూ ఉంటారు. వారు కూడా వచ్చి తెలుసుకొనివ్వండి. ఆబులో మీ పేరు ప్రసిద్ధి చెందితే చాలామంది వస్తారు. ఆబు చాలా ప్రసిద్ధి చెందుతుంది. విశ్వంలో శాంతి ఎలా వస్తుంది అని ఎవరైనా అడుగుతారు. సమ్మేళనాలు మొదలైన వాటిలో ఆహ్వానించినప్పుడు విశ్వంలో శాంతి ఎప్పుడు ఉండేదో మీకు తెలుసునా అని అడగాలి. విశ్వంలో శాంతి ఎలా ఉండేదో మేము అర్థం చేయిస్తాం పదండి, నమూనాలన్నీ చూపిస్తాము. ఇటువంటి నమూనాలు మరెక్కడా లేవు అని చెప్పండి. ఆబుయే అన్నింటికంటే ఉన్నతమైన గొప్ప తీర్థస్థానం. ఇక్కడకు తండ్రి వచ్చి విశ్వంలో శాంతిని నెలకొల్పి సర్వులకు సద్గతినిచ్చారు. ఈ విషయాలు మరెవ్వరికీ తెలియదు. మీలో కూడా తెలుసుకున్నవారు నంబర్ వారుగా ఉన్నారు. ఎంత గొప్ప మహారథులైనా మ్యూజియం మొదలైన వాటిని నిర్వహిస్తున్నా సరి అయిన విధంగా అర్థం చేయిస్తున్నారా లేదా అని తండ్రి చూస్తారు కదా. ఎవరు ఎక్కడ ఉన్నా బాబా అన్నీ అర్థం చేసుకుంటారు. ఎవరెవరు పురుషార్థం చేస్తున్నారు, ఏ పదవిని పొందుతారో బాబా అన్నీ తెలుసుకుంటారు. ఒకవేళ ఇప్పుడే మరణిస్తే మీరు ఏ పదవిని పొందుకోలేరు, ఎందుకంటే పురుషార్థమే లేదు. స్మృతి యాత్రలోని శ్రమను వారు అర్థం చేసుకోలేరు. తండ్రి ప్రతిరోజు క్రొత్త క్రొత్త విషయాలు అర్థం చేయిస్తారు అని తెలియజేసి పిలుచుకొని రండి. ఇక్కడ స్మారక చిహ్నం స్థిరంగా ఉంది. నేను కూడా ఇక్కడే ఉన్నాను, ఆది దేవుడు కూడా ఇక్కడే ఉన్నాడు, వైకుంఠం కూడా ఇక్కడే ఉంది అని తండ్రి చెప్తారు. ఆబు గొప్పగా మహిమ చేయబడుతుంది. ఆబు ఎలా అయిపోతుందో తెలియదు.
కురుక్షేత్రాన్ని బాగు చేసేందుకు కోట్లాది రూపాయలను ఎలా ఖర్చు చేస్తున్నారో చూడండి. అక్కడ ఎంతమంది మనుషులు గుమికూడతారు, ఎంత మురికి దుర్గంధం ఉంటుందో అడగనవసరమే లేదు. ఎంత రద్దీగా ఉంటుంది. ఒక భజన మండలి బస్సు నదిలో మునిగిపోయింది అని సమాచారం అందింది. ఇదంతా దుఃఖమే కదా. అకాల మృత్యువు సంభవిస్తూనే ఉంటుంది. అక్కడైతే ఇటువంటివి జరగనే జరగవు. ఈ విషయాలన్నీ మీరు అర్థం చేయించవచ్చు. మాట్లాడేవారు చాలా తెలివైన వారిగా ఉండాలి. తండ్రి జ్ఞానాన్ని పంపు చేస్తున్నారు, బుద్ధిలో నింపుతున్నారు. ఈ విషయాలను ప్రపంచం అర్థం చేసుకోలేదు. వారు క్రొత్త ప్రపంచంలో తిరిగేందుకు వెళ్తామని అనుకుంటారు. ఇప్పుడు ఈ పాత ప్రపంచం వెళ్ళిపోతుంది అని తండ్రి చెప్తారు. వారైతే ఇంకా 40,000 సంవత్సరాలు ఉంది కలియుగము అంటారు. మీరైతే మొత్తం కల్పమంతా 5,000 సంవత్సరాలే అని చెప్తారు. పాత ప్రపంచం మృత్యు ఎదురుగానే ఉంది. దీనిని ఘోరమైన అంధకారమని అంటారు. కుంభకర్ణుని వలె నిద్రపోయారు. కుంభకర్ణుడు అర్ధకల్పం నిద్రపోయి అర్ధకల్పం మేల్కొంటాడు. మీరు కుంభకర్ణునిలా ఉండేవారు. ఇది చాలా అద్భుతమైన ఆట. ఈ విషయాలను అందరూ అర్థం చేసుకోలేరు. కొందరైతే కేవలం భావనతోనే వస్తారు. అందరూ వెళ్తున్నారు అని వింటే వారు కూడా వచ్చేస్తారు. మేము శివబాబా దగ్గరకు వెళ్తున్నాము, శివబాబా స్వర్గాన్ని స్థాపిస్తున్నారు, ఆ బేహద్దు తండ్రిని స్మృతి చేస్తే బేహద్దు వారసత్వం లభిస్తుంది అని చెప్తే చాలు. శివబాబా మేము మీకు పిల్లలము, మీ ద్వారా తప్పకుండా వారసత్వం తీసుకుంటాము అని వారు కూడా అంటారు. నావ తీరానికి చేరుకుంటుంది. భావనకు ఎంత ఫలితం లభిస్తుందో చూడండి. భక్తి మార్గంలో అయితే అల్పకాలిక సుఖం ఉంది. అనంతమైన తండ్రి ద్వారా అనంతమైన వారసత్వం లభిస్తుంది అని పిల్లలైన మీకు తెలుసు. ఆ భావన అల్పకాలిక సుఖంతో కూడిన ఫలితం ఇస్తుంది. ఇక్కడ మీకు 21 జన్మల వరకు భావన ఫలితం లభించింది. ఇక సాక్షాత్కారాలు మొదలైన వాటిలో ఏమీ లేదు. కొందరు సాక్షాత్కారం అవ్వాలి అని అంటారు. అప్పుడు వారికి ఏమీ అర్థం కాలేదు అని బాబా అర్థం చేసుకుంటారు. సాక్షాత్కారం కావాలి అంటే వెళ్ళి నవవిధాల భక్తి చేయండి, దాని ద్వారా ఏమీ లభించదు. సాక్షాత్కారాల ద్వారా భక్తి చేస్తే మరు జన్మలో కాస్త మంచిగా ఉంటారు. మంచి భక్తులైతే మంచి జన్మ లభిస్తుంది, ఒక జన్మకు మాత్రమే. ఇక్కడ విషయమే భిన్నమైనది. ఈ పాత ప్రపంచం పరివర్తనమైపోతుంది. ప్రపంచాన్ని మార్చేవారు తండ్రియే. స్మారక చిహ్నం ఉంది కదా, చాలా పురాతన మందిరం, కొద్దిగా పడిపోతూ ఉంటే మళ్ళీ మరమ్మతులు చేయిస్తూ ఉంటారు. కానీ ఆ శోభ తగ్గుతూనే ఉంటుంది.
ఇవన్నీ వినాశనమయ్యే వస్తువులు కావున తండ్రి అర్థం చేయిస్తూ ఉన్నారు, పిల్లలారా, మొదట మీ కళ్యాణం చేసుకునేందుకు స్వయాన్ని ఆత్మగా భావించి తండ్రిని స్మృతి చేస్తే వికర్మలు వినాశనం అవుతాయి. ఇది చదివి తెలుసుకోవాల్సిన విషయం. ఇక మధురలో మధువనం, కుంజగలి మొదలైనవన్నీ కూర్చొని తయారు చేశారు. నిజానికి అవేవి లేనే లేవు. గోప గోపికల ఆటలు కూడా ఏవీ లేవు. ఇవి అర్థం చేయించేందుకు చాలా కష్టపడవలసి ఉంటుంది. ఒక్కొక్క విషయాన్ని కూర్చొని బాగా అర్థం చేయించండి. కాన్ఫరెన్స్ మొదలైన వాటిలో కూడా యోగ్యులైన వారు కావాలి. కత్తికి అంటే జ్ఞానానికి పదును లేకపోతే యోగం అనేది ఎవ్వరికీ బాణం తగలదు, ఎవరికి నాటుకోదు. ఇప్పుడు ఇంకా సమయం ఉంది అని తండ్రి కూడా చెప్తారు. అంటే బ్రహ్మబాబా ఉన్నప్పుడు చెప్పిన విషయం ఇది, ఇంకా సమయం ఉంది అని. ఇప్పుడైతే లేనే లేదు. పరంపిత సర్వవ్యాపి కాదు అని అంగీకరిస్తే చాలా రద్దీ అయిపోతుంది. కానీ ఇప్పుడు ఇంకా సమయం కాలేదు. ఒకప్పుడు రాజయోగాన్ని నేర్పించిన తండ్రి ఇప్పుడు నేర్పిస్తూ ఉన్నారు అనే ముఖ్యమైన విషయాన్ని అర్థం చేసుకోవాలి. శివబాబా పేరుకు బదులు ఈ సమయంలో నల్లగా అపవిత్రంగా ఉన్న వారి పేరును వేసేసారు. ఎంత పెద్ద తప్పు జరిగింది. దీనితోనే మీ నావ మునిగిపోయింది. ఇప్పుడు తండ్రి అర్థం చేస్తూ ఉన్నారు, ఈ చదువు సంపాదనకు ఆధారం. మానవులను దేవతలుగా చేసేందుకు స్వయం తండ్రియే చదివించేందుకు వస్తారు. ఈ విషయంలో తప్పకుండా పవిత్రంగా కూడా అవ్వాలి. దైవీ గుణాలు కూడా ధారణ చేయాలి. నంబర్ వారుగా ఉండనే ఉంటారు. అన్ని సేవా కేంద్రాలలో అందరూ నంబర్ వారుగా ఉన్నారు. మొత్తం రాజధాని అంతా స్థాపన అవుతూ ఉంది. ఇదంతా సులభం కాదు. సత్యుగమును స్వర్గం అంటారు, కానీ అక్కడ రాజ్యం ఎలా జరుగుతుందో దేవతల సమూహమును చూడాలి అనుకుంటే ఆబూకు పదండి అని చెప్పండి. మరి ఏ స్థానంలోనూ రాజ్యమును పైకప్పు మీద చూపించలేదు. అజ్మీర్లో కూడా స్వర్గం నమూనా ఉంది, కానీ అది వేరే విషయం. ఇక్కడైతే ఆది దేవుడు కూడా ఉన్నారు కదా. సత్యుగమును ఎవరు ఎలా స్థాపించారు, ఇది సరి అయిన స్మారక చిహ్నంగా ఉంది. మనం ఇప్పుడు చైతన్య దిల్వాడా అని వ్రాయలేము. మనుషులు తెలుసుకున్నప్పుడు ఈ విధంగా వ్రాయండి అని వారే చెప్తారు. కానీ ఇప్పుడే కాదు, ఇప్పుడు చిన్న చిన్న విషయాలకు ఏమేం చేస్తున్నారో చూడండి. చాలా కోపిష్ఠులుగా ఉంటారు. దేహ అభిమానం ఉంది కదా. దేహి అభిమానులుగా పిల్లలైన మీరు తప్ప మరెవ్వరూ ఉండలేరు. పురుషార్థం చేయాల్సి ఉంటుంది. అదృష్టంలో ఏది ఉంటే అది అవుతుంది.
అని పురుషార్థం చేయువారు అనరు. వారు పురుషార్థం చేస్తూ ఉంటారు. ఫెయిల్ అయినప్పుడు అదృష్టంలో ఏం ఉంటే అది జరుగుతుంది అని అంటారు. మంచిది. మధురాతి మధురమైన అపురూపమైన పిల్లలకు మాతాపిత బాప్ దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి నమస్తే. ధారణ కొరకు ముఖ్య సారం. ఫస్ట్ పాయింట్, దేహి అభిమానులుగా అయ్యే పురుషార్థం పూర్తిగా చేయాలి. ఆత్మాభిమానులుగా అయ్యే పురుషార్థం. అదృష్టంలో తల వ్రాతలో ఏముంటే అది అవుతుందిలే అని అనుకోరాదు. తెలివైన వారిగా అవ్వాలి. సెకండ్ పాయింట్, జ్ఞానం విని దానిని స్వరూపంలో తీసుకురావాలి. స్మృతి అనే పదమును ధారణ చేసి తర్వాత సేవ చేయాలి. అందరికీ ఆబు మహాతీర్థ స్థానం యొక్క మహిమను వినిపించాలి. వరదానము, ఒక్క బాబా శబ్దం యొక్క స్మృతి ద్వారా స్మృతి మరియు సేవలో ఉండే సత్యమైన యోగి, సత్యమైన సేవాధారి భవ. పిల్లలైన మీరు నోటి ద్వారా లేక మనస్సు ద్వారా మాటి మాటికి బాబా అనే శబ్దాన్ని అంటూ ఉంటారు. మీరు పిల్లలు కనుక బాబా అనే శబ్దం గుర్తు రావడం లేక ఆలోచించడమే యోగము. అంతేకాక నోటితో మాటి మాటికి బాబా ఇలా చెప్తారు, బాబా ఈ మాట చెప్పారు అని చెప్తూ ఉండడమే సేవ. కానీ ఈ బాబా అనే శబ్దాన్ని కొంతమంది హృదయపూర్వకంగా మనస్ఫూర్తిగా అంటారు, కొంతమంది జ్ఞానం యొక్క బుద్ధితో అంటారు. అంటే తెలుసుకున్నారు కనుక. ఎవరైతే మనస్సుతో అంటారో వారికి సదా ప్రత్యక్ష ప్రాప్తి అయిన సంతోషము మరియు శక్తి లభిస్తాయి. లౌకిక తండ్రిని ఎలా అనుకుంటారు? సొంతంగా భావిస్తారు, సొంతంగా నాన్న అంటారు, అంటే ఆ అధికారంతో. అలాగా బాబా పైన కూడా ఆ ప్రేమ ఉండాలి. ప్రేమ ఎప్పుడొస్తుంది? సొంతంగా భావిస్తే. సొంతంగా భావించాలి అంటే నేను ఆత్మ, నా ఆత్మకే శివబాబా తండ్రి, మరి నేను తండ్రినే కదా స్మృతి చెయ్యాలి. ఈ విధంగా మనస్ఫూర్తిగా తలంపు చేస్తే, అంటే అంటూ ఉంటే కూడా బాబా ఇలా చెప్పారు, అలా చెప్పారు, ఇలాగా, అది సత్యమైన హృదయంతో అనడం. ప్రత్యక్ష ప్రాప్తి ఇలాంటి వారికి సంతోషము, శక్తి లభిస్తాయి. బుద్ధితో అనేవారికి బాబా అంటే పైన ఉన్నారు, బాబా అంటే నా తండ్రి, నేను ఆత్మ, ఇలా అనుకోవడం ఊరికే భక్తి మార్గంలాగా. ఇట్లా బుద్ధితో అనేవారు అంటారు. వారు మాట్లాడే సమయంలో సంతోషం ఉంటుంది, సదాకాలానికి ఉండదు. స్లోగన్: పరమాత్మ అనే దీపముపై సమర్పణ అయ్యేవారే సత్యమైన దీపపు పురుగులు. అవ్యక్త ఇషారా: ఇచ్ఛా మాత్రం అవిద్యా స్థితిని అనుభవం చేస్తూ అనుభవం చేయించటానికి బాప్దాదా తెలియజేస్తున్నారు.
ఒక్క శ్రేష్ఠ కర్మ చేసినట్టయితే 100 రెట్లు సంపన్న ఫలం మీకు ఎదురుగా వస్తుంది. కానీ మీరు అల్పకాలిక ఇచ్ఛా మాత్రం అవిద్యా స్థితిలో ఉండాలి. ఇచ్ఛ అచ్చా కర్మను సమాప్తం చేస్తుంది. కోరికలు అనేది మంచి కర్మను సమాప్తం చేస్తాయి. కోరిక అనేది స్వచ్ఛతను సమాప్తం చేస్తుంది. స్వచ్ఛతకు బదులుగా వ్యర్థ సంకల్పాలు యోచన చేసే వారిగా తయారు చేస్తుంది కోరిక అనేది. కనుక ఈ విద్యలో అవిద్యగా కండి. ఓం శాంతి.